రాణి కుముదిని దేవి కాలేజ్ స్టార్ట్ చేస్తే అప్ టు చిన్నారెడ్డి గారి వరకు వనపర్తికి ఒక మంచి ఎమ్మెల్యేలు ఉన్నారు, మంచి పూల మొక్కలు ఉన్నారు. నువ్వు ఒక్కడవే గంజాయి మొక్క, నేను ఎట్లాంటి పరిస్థితుల్లో పీకేయాలి. పీకేయాలంటే దానికి సేవ్ వనపర్తి, చేంజ్ వనపర్తి, ఆత్మగౌరవ పోరాటం అని మేము ఒక నినాదం పెట్టుకొని రిజైన్ చేసి ప్రజలకు వెళ్ళాం, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాం. కాంగ్రెస్ ప్రజల దగ్గరికి వెళ్తే మీరందరూ కాంగ్రెస్ పార్టీ అయితేనే వనపర్తికి శ్రీరామ రక్ష, కాంగ్రెస్ పార్టీలకు పోమంటే అందరి అభిప్రాయం ప్రకారం, మా సీనియర్ల అభిప్రాయం ప్రకారం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాం. జాయిన్ అయిన తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్ల ముందర ఆయన ఎంత వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడిండు, ఎంత అహంకారంతో మాట్లాడిండు మీకు అందరికీ తెలుసు. దాంతో ఎలక్షన్లకు వెళ్ళాం. నవంబరు 30 తారీఖు నాడు రిజల్ట్ వచ్చినాయి. రిజల్ట్ వచ్చినాక ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే, నువ్వు వనపర్తికి, నీకు వనపర్తి గడ్డ మీద నీకేం సంబంధం లేదు, వనపర్తి రక్తంతో నీకేం సంబంధం లేదు, వనపర్తి బిడ్డల్ని ఇక్కడ గెలిపించుకుంటామని తీర్పిచ్చి నన్ను గెలిపించి ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించారు. చేసిన ఈ భూ కబ్జాల మీద ఆయన చేసిన ఈ వనపర్తిని ధ్వంసం చేసి ఉంటే నేను మా సీఎం గారికి, గౌరవ సీఎం గారికి నేను లెటర్ రాసున్నా. లెటర్ రాసేసి ఇక్కడ రెండు మూడు కబ్జాలు చేసిన ఏదైతే మాట్లాడినామో దాని మీద ఎంక్వైరీ చేయమని లెటర్ రాసినాం. లెటర్ రాసిన తర్వాత దానికి సంబంధించిన ఆ లెటర్ కాపీని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్ గా దాని మీద ఎండార్స్ చేసి ఆ లెటరు, ఆ బుక్స్, ఆ డీటెయిల్స్ అన్ని మీకు ఇస్తాం. దాని మీద ఎండార్స్ చేసి గద్వాల కలెక్టర్ పంపించున్నారు. గద్వాల కలెక్టర్ పంపిస్తే ఆ గద్వాల కలెక్టర్ పంపించి ఒకటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు పంపించారు, ఒకటి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్స్. అక్కడ కేసు అయిన తర్వాత నిరంజన్ రెడ్డి గారి మీద కేసు అయిన తర్వాత ఆ పేపర్ను గద్వాలకు పంపించి ఎంక్వైరీ చేయమని రాశారు. ఎంక్వైరీ చేయమని రాస్తే గద్వాల కలెక్టర్ గారు మానవపాడు ఎంఆర్ఓకు దాన్ని అటెస్ట్ చేసి అక్కడికి పంపించున్నాడు. 14 120 ఎకరాలు ఎక్కువ ఆయన ఫెన్సింగ్ పెట్టుకున్నాడు. దాని మీద ఎంక్వైరీ చేయాలని ప్రెస్ మీట్ పెడితే నిరంజన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి హైదరాబాద్లో ఉన్న విలేకరులందరినీ ఏసీ బస్సులు పెట్టి కృష్ణానదికి తీసుకొస్తా, మీకు అందరికి చూపిస్తా, నేనేం తప్పు చేయలేదు, ఒకవేళ తప్పు చేస్తే మీరే ఇంకా నన్ను ఆ పెండ పేడ మీద ఉన్న దినాలే అది తినాలి, ఆ వాట్సింగ్ నాకు రావు, వాళ్ళ విజ్ఞత మొదలు పెడుతున్నా ఆయనే అన్నాడు. దాని తర్వాత ఒక మన టీవీ ఛానల్కి సంబంధించిన ఒక అతను అక్కడికి వెళ్ళి మొత్తం వీడియో షూట్ చేస్తుంటే ఆయనను అక్కడ నుంచి బెదిరించి రౌడీలతో ఉన్నప్పుడు ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆ విలేకరిని ఫాల్తుగాడని ఇంకా అనరాని మాటలు అన్నాడు. దాంతో